మీరు తరచూ జాతీయ రహదారులపై ప్రయాణం చేస్తున్నారా? కుటుంబంతో కలిసి ట్రావెల్ చేస్తున్నప్పుడు టోల్ ఫీజు చెల్లింపు సందర్భంగా చేసే వెయిటింగ్ మిమ్మల్ని చికాకు పెడుతుందా? ఈ ఛార్జీలు గుదిబండగా మారాయా? వీటి వలన మీ ప్రయాణాలను వాయిదా వేసుకోవాల్సి వస్తుందా? అయితే ఇక మీకు గుడ్ న్యూస్. టోల్ ఛార్జీల మోత నుంచి ఉపశమనం కలిగించేందుకు కేంద్రం కొత్త పాలసీని తీసుకొస్తుంది. మీరు ఎలాగైతే అన్లిమిటెడ్ కాల్స్ కోసం ఫోన్ని రీఛార్జ్ చేసుకుంటారో అలాగే అన్లిమిటెడ్ టోల్ పాస్ను కూడా పొందేలా ప్రతిపాదనలు రెడీ చేస్తుంది. నేషనల్ హైవేలపై తరచుగా ప్రయాణం చేసే వాహనదారులకు ప్రయోజనం కలిగించేలా ఈ ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. వరల్డ్లో అత్యంత రోడ్డు నెట్వర్క్ కలిగిన రెండో దేశం ఇండియా. మోదీ అధికారంలోకి వచ్చాక ఈ జాతీయ రహదారుల నిర్మాణం జెట్ స్పీడ్లో జరుగుతోంది. అయితే నేషనల్ హైవేలపై ట్రాఫిక్ ఇబ్బందికరంగా మారుతుంది. ఈ ట్రాఫిక్కు 60% కార్లే కారణమని కేంద్ర రోడ్డు రవాణా శాఖ గుర్తించింది. అయినప్పటికీ వీటి నుంచి వస్తున్న ఆదాయం 25%కి మించడం లేదు. గత 10 ఏళ్లలో కొత్తగా మరిన్ని టోల్ ప్లాజాలు ఏర్పాటయ్యాయి. ఛార్జీలు కూడా పెంచేశారు. దీంతో వాహనదారుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. పైగా టోల్ ఫీజు చెల్లించేందుకు టోల్ ప్లాజా వద్ద చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే టోల్ ఫీజుల భారాన్ని తగ్గించేందుకు కేంద్రం కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది. కొత్త టోల్ పాస్ విధానం అమల్లోకి తీసుకురావాలని కేంద్రం భావిస్తోంది. రెండు ఆప్షన్లను వాహనదారులకు ఇవ్వాలని యోచిస్తోంది. సెల్ ఫోన్, టీవీ రీఛార్జ్ ఎలాగైతే చేసుకుంటామో అలాగే టోల్ విధానంలో సరికొత్త మార్పులు తీసుకొచ్చేందుకు కేంద్రం సమాయత్తమవుతోంది. ప్రైవేటు వాహనాల వార్షిక toll pass 3,000, life time toll pass 30,000కు అందుబాటులోకి తీసుకొచ్చే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ వార్షిక టోల్ పాస్తో సంవత్సరం అంతా జాలీగా తిరిగేయచ్చు. లైఫ్ టైం టోల్ పాస్తో 15 ఏళ్ల పాటు ట్రావెల్ చేయవచ్చు. కేంద్రం తీసుకురానున్న ఈ ప్రతిపాదనల పట్ల తరచూ జాతీయ రహదారులపై ప్రయాణం చేసే వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రతిపాదనలను రోడ్డు మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపినా వీటి వలన ఖజానాకు నష్టం వస్తుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ వ్యయ విభాగ పరిశీలనకు పంపినట్లు తెలుస్తోంది.